స్థానిక గోకవరం బస్టాండ్ వద్దనున్న మున్సిపల్ కార్పొరేషన్ షాపింగ్ కాంప్లెక్స్ను గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ పాలకులు శిథిల స్థితికి చేర్చిన గాలి కొదిలేశారని, ఎన్నిసార్లు అదే రోడ్లో తిరిగినా వారి కంటికి కనిపించలేదని ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు ప్రశ్నించారు. స్థానిక గోకవరం బస్టాండ్ వద్దనున్న మున్సిపల్ కాంప్లెక్స్ మరమ్మతులకు 50 లక్షలతో చేపట్టే పనులకు ఆయన కూటమి నాయకులతో కలిసి శంకుస్థాపన చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఆ షాపింగ్ కాంప్లెక్స్ పరిస్థితి ఏ విధంగా ఉంటుందన్నది ఒక క్షణం ఆగి చూస్తే తెలుస్తుందని వ్యాఖ్యానించారు. ఇదే షాపింగ్ కాంప్లెక్స్లో ఉర్దూ అకాడమీ కూడా ఉందని, దాని పైకప్పు పెచ్చులూడుతూ పరిస్థితి ప్రమాదకరంగా ఉందని అన్నారు. ఇది ఇంత దౌర్భాగ్య పరిస్థితిలో ఉంటే ఏనాడు వైసీపీ పాలకులు పట్టించుకున్న పాపాన పోలేదని ధ్వజమెత్తారు. దీనిని నూతన భవనంగా మళ్లీ తీర్చిదిద్దేందుకు 50 లక్షలతో పనులు ప్రారంభించామని, ఉర్దూ అకాడమీ లోపల మరుగుదొడ్లు మరమ్మతులకు పాటు షాపింగ్ కాంప్లెక్స్ మొత్తానికి మళ్లీ కొత్త వైరింగ్ చేస్తున్నామని అన్నారు. ఆయన వెంట జనసేన ఇన్ఛార్జ్ అనుశ్రీ సత్యనారాయణ, కూటమి నాయకులు ఉన్నారు.
ప్రభుత్వంచే నడపబడే ఉర్దూ అకాడమీ. ఆ ఉర్దూ అకాడమీ కూడా ఏ పరిస్థితిలో ఉందన్నది ఒక్కసారి గమనించినట్లయితే చాలా దౌర్భాగ్యమైన పరిస్థితులు. గత 5 సంవత్సరాలు అధికారంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని ఒకటే అడుగుతా ఉన్నాం, ఈ 5 సంవత్సరాలు మీరు ఈ రోడ్డు మీదకి ఎన్నిసార్లు తిరిగి ఉంటారు, ఎన్నిసార్లు షోలు వేసి ఉంటారు, ఎన్నిసార్లు ర్యాలీలు ఎట్టుంటారు, ఎన్నిసార్లు మహనీయులు అంబేద్కర్ గారికి నివాళులు అర్పించినప్పుడు వచ్చి ఉండొచ్చు. ఇక్కడ అక్కడ ఏదో షాపింగ్ మాల్ కూడా పిలవలేదు సరిగ్గా, హీరోయిన్ ఏదో రమ్మన్నారట, ఏదో ఈవెంట్కి రాలేదని షాపింగ్ మాల్ని కూడా, సౌత్ ఇండియా షాపింగ్ మాల్, ఆ షాపింగ్ మాల్కి ఏదో హీరోయిన్ వస్తే రమ్మన్నారట, ఏదో మీ పర్సనల్ యాక్టివిటీకి రమ్మన్నారంటే పర్సనల్ యాక్టివిటీకి రాలేదని షాపింగ్ మాల్ ఓపెనింగ్ కూడా ఇబ్బంది పెట్టారు. ఇన్ని కార్యక్రమాలు పనికిమాలిని చేశారు, ఇది ఎందుకు చేయలేకపోయారు? చూడండి ఎలా ఉందంటే ఎంత దారుణాతి దారుణమైన పరిస్థితి. చిత్తశుద్ధి అంటే ఇది, ఒక కమిట్మెంట్ అంటే ఇది కూటమి ప్రభుత్వానికి ఉందన్నదానికి నిదర్శనం. 50 లక్షలతో ఈరోజు మొత్తం కాంప్లెక్స్కి మరమ్మతులు మొదలు పెడతా ఉన్నాం. ఆ వాల్స్ ఏదైతే పడిపోయి ఉన్నాయో అవన్నీ కూడా సరిచేస్తూ, పైన స్లాబ్ లీక్ అయిపోయి కిందకు వస్తూ ఉంది, అది సమస్య. స్లాబ్ని మళ్ళా రిపేర్ చేస్తూ, అలాగే ఉర్దూ అకాడమీ లోపల టాయిలెట్స్ మళ్ళా రీకన్స్ట్రక్ట్ చేస్తూ కొత్త వైరింగ్ చేసే కార్యక్రమం తీసుకున్నాం. 50 లక్షలకి ఈ రోజున శంకుస్థాపన చేయడం జరిగింది. నేను చెప్తా ఉంటాను, పదే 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 చెప్తూనే ఉన్నా, నాయకుడు అన్నవాడు 10 మంది వెనకాల జే కొడితే నాయకుడు అయిపోడు. నువ్వు చేసే కార్యక్రమాలు బట్టి, నీ ఆలోచన బట్టి, నీ విధానాలు బట్టి నాయకుడు అవుతాడు. ఈరోజు మేము చేస్తున్న కార్యక్రమాలు ఇవి. అది ప్రజలు నిర్ణయిస్తారు ఏం అవ్వాలా నేనన్నది, అవ్వకూడదన్నది. నువ్వంటే అయిపోవు, నేనంటే అయిపోను. కానీ నాయకుడికి అవకాశం వచ్చినప్పుడు ఇలాంటివి చేస్తేనే వాళ్ళ గుండెల్లో ఉంటాం. ఈరోజు మేము ఆ కార్యక్రమాలే కూటమి ప్రభుత్వం చేస్తూ ఉంది.